ఏమైందిరా నా ఫోన్ కనబడట్లేదురా ఒకసారి నాకు కాల్ చేయి నా నెంబర్ ఎదవని సేవ్ చేస్తావా అప్పుడు నీకు నాకు గొడవ అయింది కదరా గొడవ అయితే ఎదవనైపోతానా ఏమైంది అలరిస్తున్నా ఈ పొట్టిదే నా నెంబర్ ఎదవని సేవ్ చేసింది ఆగు నువ్వేమని సేవ్ చేసావా చూపించు నువ్వు పని పట్టలేకుండా ఖాళీగా తిరుగుతున్నావని అలా పెట్టాను పని దొరక్క ఖాళీగా తిరుగుతున్నాను పని ఉంటే చేసుకొని ఏంటి ఎందుకలా అరుస్తున్నావు సందేహ నుంచి నా నెంబర్ యదవ అని సేవ్ చేసింది మానస నుంచి అని సేవ్ చేసింది ఆగు నువ్వేం సేవ్ చేసావో చూపించు వీల నయం